అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ బిజెపిలో కొత్త చిచ్చు, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల్లో కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేని భారతీయ జనతా పార్టీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తుందంటే ఎవరూ నమ్మలేని పరిస్థితి ఆ పార్టీ చేకూరింది. ఎందుకంటే బండి సంజయ్ పార్టీ అధ్యక్షుడు ఉన్న సమయంలో అధికారంలోకి రావాల్సిన తరుణంలో పార్టీ అధ్యక్షుడిని మార్చి ఒక రకంగా బీజేపీ ఆత్మహత్య చేసుకుందని ఇప్పటికీ రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతుంటారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అభ్యర్థిని ఆలస్యంగా ప్రకటించడం కూడా కావాలనే చేశారని, ఇక ఒక పార్టీ అనుకూలంగా ఉండేందుకు ఇలా వ్యవహరించారంటూ ఆరోపణలు అయితే వచ్చాయి. ఇక డివిజన్ పాలిటిక్స్ మానుకోవాలి. ఇక అయితే ఎన్నికల్లో ఓటమి పార్టీలో అంతర్గత విభేదాలు దారితీసింది. కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్, మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్ మధ్య ప్రచండ యుద్ధం నడుస్తుందని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఓటమికి వీరిద్దరి మధ్య సమన్వయం లోపమే కారణమని పార్టీ శ్రేణులు అయితే అంటున్నారు. ఫలితాలు వచ్చిన తర్వాత ఈటల రాజేందర్కు బీజేపీ కార్యకర్తల మధ్య మాటల యుద్ధం నడిచింది. ఈటల డివిజన్ పాలిటిక్స్ మానుకోవాలని, లేదంటే పార్టీ గెలుపు కష్టమని, తాను హిందూయిజాన్ని వదిలిపెడితే భౌతికంగా తానున్న లేనట్టే అని బండి సంజయ్ భావోద్వేగానికి గురయ్యారనమాట. ఇక మత సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తున్న ఈటల, కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి అన్ని బాధ్యతలు తీసుకున్నప్పటికీ పార్టీని మాత్రం గెలిపించలేకపోయారు. ఆయన రాజకీయం ఏమిటనేది ఆ పార్టీ శ్రేణులు కూడా అంతుపట్టకుండా ఉంటుంది. ప్రచారం కూడా సరిగా చేయలేదు. నాయకులందరి మధ్య విభేదాలు ఉన్నాయనేది బహిరంగ రహస్యం. ఇలాంటి విభేదాలు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ గెలుపునకు గండి కొడుతూ పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తున్నాయి. అయితే ఈటల రాజేందర్ మాత్రం బీజేపీకి పునాది లాంటి మత సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తున్నారు. మత రాజకీయాలు మంచివి కావంటున్నారు. ఆయన కూడా ఇతర నేతలు డివిజన్ పాలిటిక్స్ మానుకోవాలని వ్యాఖ్యలు చేశారనమాట. గట్టిగా పోటీస్తూ ఇస్తుందనే నమ్మకాలు లేవు. ఇక వచ్చే అసెంబ్లీ ఎన్నికల సమయానికి పార్టీ బలోపేతం చేసి అధికారంలోకి తెస్తారని కలలు కంటున్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఈ ప్రధాన నేతల మధ్య ఉన్న విభేదాలు, జరుగుతున్న మాటల యుద్ధం పార్టీని బలహీనపరుస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రామచంద్రరావు అధ్యక్షుడిగా చేసిన బీజేపీ రాత మారలేదు. ఎమ్మెల్యేల మీద కూడా ఎవరికి అదుపు లేదు. వారికి ఇష్టం వచ్చిన రీతిలో వారు వ్యవహరిస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల మధ్య తనను తాను మార్చుకొని రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు గట్టి పోటీ ఇస్తుందనే నమ్మకాలు అయితే కనబడడం లేదంటూ వినిపిస్తున్నాయి అంటున్నారు వ్యాఖ్యలు రాజకీయ.